ఉన్నది ఒకటే జీవితం. మళ్ళీ మనిషిగా పుడతామో లేదో కూడా తెలియదు, ఎప్పుడు పోతామో లేదో కూడా తెలియదు, తెల్లారితే బ్రతుకుంటామో లేదో కూడా తెలియదు. తెల్లారిన తర్వాత సన్ రైజ్ చూస్తే గాడ్కి thanks చెప్పుకోవాలి, thank you దేవుడా నాకు వన్ మోర్ డే గిఫ్ట్కి ఇచ్చావని. అటువంటి జీవితంలో మనం ఎలా గడపాలి, ఎంత హ్యాపీనెస్ గడపాలి, ఎంత మెమొరబుల్ మూమెంట్స్ ఉండాలి మన లైఫ్లో. అంతేగాని 24 గంటలు అరుపులు, కేకలు, గొడవలు, ఇది ఎంతవరకు కరెక్ట్? లైఫ్లో రేపు చనిపోతే మిమ్మల్ని ఎవరు గుర్తుపెట్టుకోరు, అసలు మర్చిపోతారు. వారం 10 రోజులే మహా అయితే. వీలైనంత వరకు హ్యాపీగా ఎంజాయ్ చేయండి, ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయండి, మొత్తం ప్యాకప్ చేసేయండి లైఫ్ని హ్యాపీగా, హ్యాపీనెస్తో ప్యాకప్ చేయండి. అప్పుడు చనిపోయిన తర్వాత పా అదిరా గడిపింది, లైఫ్ని ఎంజాయ్ చేసింది నేను రా అని మీకు మీరు ఆత్మకి చెప్పుకుంటే చాలు. ఆత్మ సంతృప్తిగా బతకండి.